2013లో కేదార్నాథ్లో వరదలు వచ్చినప్పుడు ఆ లోయలో ఉన్న ప్రతీదీ నాశనమైంది. కానీ చాలా ఆశ్చర్యంగా కేదార్నాథ్ ఆలయానికి మాత్రం ఏమీ జరగలేదు. దీనికి ప్రధాన కారణం ఈ రాయి. కేదార్నాథ్లో వరదలు వచ్చినప్పుడు ఒక పెద్ద భారీ రాయి ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికీ తెలీదు. కానీ అలా వచ్చి ఆ కేదార్నాథ్ ఆలయానికి అడ్డుగా నిలిచింది. దీని కారణంగా అటువైపు నుంచి వస్తున్న నీరు ఈ ఆలయాన్ని తాకకుండా ఒక కవచంలాగా పనిచేసింది. నేటికి ఈ రాయి కేదార్నాథ్ ఆలయం వెనక ఉంది. ఇది కేదార్నాథ్ ఆలయాన్ని ఒక శిలలాగా కాపాడుతుంది. అయితే సరిగ్గా వరదల సమయంలో ఇంత పెద్ద రాయి కొట్టుకుంటూ వచ్చి ఆలయం వెనక ఎలా నిలిచింది? వరద నీరు ఆలయాన్ని ముంచివేయకుండా ఈ రాయి ఎలా అడ్డుకుంది? ఇదంతా విన్న తర్వాత మనకనిపిస్తుంది, ఇదంతా యాదృచ్ఛికమా లేదా భగవంతుని దివ్య నాటకమా అని. అలా ఈ కేదార్నాథ్ ఆలయం చాలా రహస్యంగా మారింది. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా నమ్ముతుంది ఏంటంటే ఈ ఆలయాన్ని ఖచ్చితంగా అసలు మనుషులు నిర్మించనే లేరు అని. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇంత పెద్ద పెద్ద రాళ్లను ఉపయోగించి ఎలాంటి ఆధునిక టెక్నాలజీ లేకుండా ఎలా నిర్మించగలరు? ఇలాంటి కేదార్నాథ్ ఆలయం లాంటి అద్భుతం ఈ ప్రపంచంలో మరో చోట ఎక్కడా లేదు. అంతేకాకుండా ఈ ఆలయానికి ఇతర ప్రదేశాల్లో ఉండే ఆలయాలకు కూడా చాలా దగ్గరి సంబంధాలు ఉన్నాయి. అదేంటంటే భారతదేశంలోని ప్రసిద్ధ జ్యోతిర్లింగాలు అన్నీ కూడా, అంటే కేదార్నాథ్ నుంచి చివరి రామేశ్వరం వరకు ఉన్న జ్యోతిర్లింగాలు, దక్షిణ భారతదేశంలో ఉండే జ్యోతిర్లింగాలు, ఈ ఆలయాలు అన్నీ కూడా భౌగోళికంగా ఒక సరళ రేఖలో 79 డిగ్రీలలో పొడవున్నాయి. ఇవన్నీ కలిసి ఒక సరళ రేఖలో ఉన్నాయి. వేల సంఖ్యలో ఆలయాలు ఒకదానికొకటి తెలియకుండా ఎలా ఒక స్ట్రైట్ లైన్లో నిర్మించబడ్డాయి? మన భారతదేశంలో ఎన్నో దేవాలయాలు అంతుచిక్కని రహస్యాలతో నిండి ఉన్నాయి. అయితే ఈరోజు వీడియోలో ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం అనేది ఎంత విచిత్రమైనది అంటే దీన్ని ఎవరు నిర్మించారో ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలీదు. మీకు తెలుసా, కేదార్నాథ్ దేవాలయం ఒకప్పుడు 400 సంవత్సరాల పాటు మంచు కింద కప్పబడి ఉంది అని? అంతేకాకుండా ఈ ఆలయంలో పూజారులకు సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్నాయని కూడా కొంతమంది నమ్ముతారు. ఉత్తరాఖండ్లోని హిమాలయాల్లో రుద్రప్రయాగ దగ్గర కేదార్నాథ్ దేవాలయం ఉంది. ఇది ఉత్తరాఖండ్లోనే ఎత్తైన దేవాలయం. ప్రపంచంలో ఇటువంటి నిర్మాణం ఉన్న దేవాలయం మరెక్కడా లేదు. ఈ ఆలయం గొప్పతనం గురించి తెలుసుకోబోయే ముందు మనం తప్పకుండా ఈ అద్భుతమైన ఆర్కిటెక్చర్ గురించి మాట్లాడుకోవాలి. ఈ ఆలయం సముద్ర మట్టానికి 3600 మీటర్ల ఎత్తులో ఉంది. అసలు దీన్ని మానవులే నిర్మించారా అంటే నమ్మటానికి అస్సలు మన మనసు ఒప్పుకోదు. ఎందుకంటే నిజానికి తలుచుకుంటే మనుషులు దీన్ని అసలు నిర్మించనే లేరు. అందుకే చాలామంది నమ్మేది ఏంటంటే సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్న కొంతమంది దీన్ని బహుశా నిర్మించుంటారని చెప్తున్నారు. ఈ ఆలయంలో ఉపయోగించిన రాళ్ళు అన్నీ కూడా ఇంటర్లాకింగ్ టెక్నిక్ ద్వారా నిర్మించబడ్డాయి. ఈ రోజుల్లో అయితే ఒక చిన్న భవనాన్నైనా సరే నిర్మించటానికి పెద్ద పెద్ద యంత్రాలను ఉపయోగిస్తున్నారు. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇలాంటి మారుమూల ప్రాంతాల్లో, ఒక విధంగా చెప్పుకోవాలంటే సులువుగా నడవటానికి కష్టంగా ఉండే ఇలాంటి హిమాలయాల్లో మెకానిక్ లిఫ్ట్లు కానీ ఆధునిక యంత్రాలు కానీ ఏమీ లేని చోట వేల టన్నులు బరువైన రాళ్లతో ఈ భారీ దేవాలయాన్ని ఖచ్చితంగా మనుషులు నిర్మించలేరు. అంతేకాకుండా కేదార్నాథ్ యాత్ర అత్యంత ముఖ్యమైనది. కేదార్నాథ్ ఆలయ ప్రయాణం ఒక సాహసం. ఎందుకంటే ఒకవేళ మీరు కేదార్నాథ్ని దర్శించుకోవాలంటే కేదార్నాథ్ దగ్గరలో ఎలాంటి రైల్వే స్టేషన్ లేదు. దీనికి దగ్గరలో ఉండే రైల్వే స్టేషన్ పేరు రిషికేష్ రైల్వే స్టేషన్. ఇది గౌరీకుండ్ నుంచి 210 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పైగా మీకు ఉన్న సమయం సంవత్సరంలో కేవలం 6 నెలలు మాత్రమే. ఎందుకంటే ఈ ఆలయం సంవత్సరానికి 6 నెలలు మాత్రమే తెరిచుంటుంది. ఈ టైంలోనే మనుషులు శివుని దర్శించుకోవచ్చు. అయితే 6 నెలల తర్వాత ఈ ఆలయం మూతపడుతుంది. పురాణాల ప్రకారం ఈ 6 నెలల్లో ఆలయం మూతపడిన తర్వాత యక్షులు, గంధర్వులు కేదార్నాథ్ ఆలయానికి వచ్చి శివునికి పూజలు చేస్తారంట. అయితే దీని వెనుకున్న కారణం ఏంటి? ఈ రహస్యాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కేదార్నాథ్ ఆలయాన్ని నిజంగా పాండవులు నిర్మించారా? దీనికి సమాధానం, కేదార్నాథ్ ఆలయం చాలా పురాతనమైనది. దీని గురించి పురాతన గ్రంథాల్లో కూడా చాలా ఎక్కువగానే ప్రస్తావించబడింది. స్కంద పురాణం, వాయు పురాణం, కేదారకల్ప, కేదార్ఖండంలోని ఈ ఆలయం గురించి ఎంతో వివరంగా రాయబడింది. వాయుపురాణం ప్రకారం బ్రహ్మదేవుడు ఈ ప్రపంచాన్ని సృష్టించినప్పుడు విష్ణువు, నారాయణ అనే ఇద్దరు ఋషుల రూపాన్ని తీసుకున్నాడు. ఈ భూమిని రక్షించటానికి అండ్ శివుణ్ణి దర్శించుకోవడానికి నారాయణుడు కేదార్నాథ్లోని గంధమాదన పర్వతం మీద తీవ్రంగా తపస్సు చేశాడు. శివుడు వారి తపస్సుకు సంతోషించి దర్శనం ప్రసాదించాడు. అంతేకాకుండా శివుడు తప్పకుండా భూలోకంలోనే, అది కూడా కేదార్నాథ్లోనే తన నిజ రూపంలో ఉండిపోవాలని వరం కోరారు. దీంతో శివుడు వాళ్లకు వరం ఇచ్చి తదాస్తు అంటూ వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి కేదార్నాథ్ భగవంతునికి నివాసంగా గుర్తించబడింది. అదేవిధంగా ఈ కేదార్నాథ్ ఆలయానికి సంబంధించి అత్యంత ప్రజాదరణ పొందిన ఇంకొక ఆసక్తికరమైన కథ కూడా పాండవులకు సంబంధించి ఒకటి ఉంది. గొప్ప ఇతిహాసమైన మహాభారత కథను మీరంతా వినే ఉంటారు. ఈ మహాభారత యుద్ధం ప్రపంచ యుద్ధంలో అతిపెద్దదిగా పరిగణిస్తారు. అయితే ఆ యుద్ధం తర్వాత ఏమైందో చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. మహాభారత యుద్ధాన్ని ధర్మం మరియు అధర్మం మధ్య యుద్ధం అంటారు. ఈ యుద్ధంలో ధర్మాన్ని రక్షించటానికి పాండవులు తమ సొంత సోదరులైన కౌరవులతో యుద్ధం చేయాల్సి వచ్చింది. 18 రోజులు జరిగిన యుద్ధంలో పాండవులు విజయం సాధించారు. ఈ సమయంలోనే వాళ్ళ గురువు ద్రోణాచార్యుడు, భీష్మ పితామహుడు, ఇంకా అనేక మంది బంధువులు మరణించారు. దీంతో యుద్ధం తర్వాత పాండవులు హస్తినాపురం సామ్రాజ్యాన్ని పొందారు. కానీ వాళ్ళు అస్సలు సంతృప్తి చెందలేదు. వాళ్ళ సొంత సోదరులను, గురువుల్ని చంపిన అపరాధం వాళ్ళను ఎంతో ఇబ్బంది పెట్టింది. ఈ పరిస్థితిలో యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అండ్ ద్రౌపది కృష్ణుని కలవటానికి వెళ్ళారు. పాండవులు తమ పరిస్థితి గురించి వివరంగా చెప్పారు. ఇదంతా గమనించిన కృష్ణుడు, మీ పాపాలను ప్రాయశ్చితం చేసుకోవాలంటే జీవన్మరణ చక్రాన్ని శాసించేవాడు శివుడు. ఈ పాపం నుంచి ఆయనే మిమ్మల్ని విముక్తి చేయగలడు అని సమాధానమిస్తాడు. శివుడు కేదార్నాథ్లో నివాసం ఉంటున్నాడు. అతని జ్యోతిర్లింగం అక్కడ మంచులో దాగి ఉంది.
పాండవులు జ్యోతిర్లింగాన్ని చూడటం ద్వారానే వాళ్ళ పాపాల నుంచి విముక్తి పొందగలరు. అందుకే పాండవులను కేదార్నాథ్కు వెళ్ళమని కృష్ణుడు సలహా ఇచ్చాడు. కృష్ణుని కోరికపై పాండవులు అండ్ ద్రౌపది హిమాలయాల్లో ఉన్న కేదార్నాథ్ వైపు శివుని కోసం బయలుదేరుతారు. వారి అన్వేషణలో పాండవులు హిమాలయాల్లో చాలా రోజులు చాలా చోట్ల సంచరించారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్లకు మొత్తం మంచే కనిపిస్తుంది. పాండవులు కొన్ని రోజులకు పరమశివుణ్ణి వెతికి వెతికి అలసిపోయారు. పాండవులకు అప్పట్లో ఎలాంటి సౌకర్యాలు లేవు. ఈ సమయంలో వాళ్ళెక్కడున్నారో వాళ్ళకే తెలీదు. ఆ చుట్టుపక్కల మనుషులు మాత్రమే కాదు, కనీసం పక్షులు కూడా కనిపించట్లేదు. చివరికి పాండవులు అలా సంచరిస్తూ గుప్తకాశీకి చేరుకున్నారు. అదృష్టవశాత్తు శివుడు మరియు పార్వతి అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారు. శివుడు పాండవులకు అత్యంత సన్నిహితుడని చెప్తాడు మరియు వాళ్ళపై చాలా కోపంగా ఉంది. అందుకే అతను పాండవులను చూడాలనుకోలేదు. దీంతో పాండవులు శివుని అన్వేషణలో అశాంతితో ఉన్నారు. వీరికి పార్వతీదేవి కనిపిస్తుంది. పార్వతీదేవిని శివుని చిరునామా అడుగుతారు. కానీ పార్వతీదేవి మాత్రం తను ఎలాంటి సహాయం చేయలేనని వాళ్ళతో చెప్పింది. కానీ వాళ్ళు ఏ మార్గంలో వెళ్ళాలో ఆమె ఖచ్చితంగా చెప్పగలదు. అందుకే పాండవులు కూడా పార్వతీమాత చెప్పిన బాటలోనే నడిచారు. దారిలో వాళ్లకు చాలా గేదెల గుంపు కనిపించింది. పరమశివుడు ఒకప్పుడు భస్మాసురునితో యుద్ధ సమయంలో ఒక గేదె రూపాన్ని ధరించాడని యుధిష్ఠిరునికి ముందే తెలుసు. అయితే ఇక్కడ ఉన్న గేదెల మందలో కూడా శివుడు దాగి ఉన్నాడని అతనికి అర్థమైంది. అందుకే ఈ గేదెలను ఒక్కొక్కటిగా తొలగించమని యుధిష్ఠిరుడు భీమునికి చెప్తాడు. వారిలో ఈ గేదెలన్నింటిలో ఎక్కడో ఒక చోట శివుడు తప్పకుండా కనిపిస్తాడు. భీముడు మందలోని గేదెలను గుంపులోంచి ఒక్కొక్కటిగా వేరు చేయడం ప్రారంభించాడు. గేదెలన్నింటినీ తన రెండు కాళ్ళ మధ్యకు వెళ్లేలా బలవంతం చేశాడు. గేదెలు ఒక్కొక్కటిగా భీముని కాళ్ళ మధ్యకు వెళ్ళటం ప్రారంభించాయి. కానీ వాటిలో ఒక్క గేదె మాత్రం భీముని కాళ్ళ మధ్యకు వెళ్లేందుకు సిద్ధంగా లేదు. ఆ గేదె తన తలను నేల మీదకు గట్టిగా రుద్దుతుంది. అలా చూస్తూ ఉండగానే దాని శరీరం సగానికి పైగా భూమిలోకి దూరుకుపోయింది. భీముడు వెంటనే పరిగెత్తి ఆ గేదె తోకను పట్టుకున్నాడు అండ్ దాన్ని నేల నుంచి బయటకు తీయడం ప్రారంభించాడు. అందరూ చెప్తూ ఉంటారు కదా భీమునికి 10,000 ఏనుగుల బలం ఉంటుంది అని. కానీ అంత బలాన్ని ఉపయోగించినప్పటికీ ఆ గేదె వెనక భాగం మాత్రమే నేల మీదకు రాగలిగింది. ఈ దృఢ విశ్వాసాన్ని చూసిన పరమశివుడు సంతోషించి వాళ్లకు దర్శనమిచ్చి పాపాల నుంచి విముక్తుల్ని చేస్తాడు. ఈ పాండవులకు జరిగిన ఈ సంఘటనలో గేదె రూపంలో ఉన్న శివుని శరీరం యొక్క వీపు భాగం మాత్రమే నేలపైకి రాగలిగింది. అందుకే కేదార్నాథ్ ఆలయంలో నేటికి శివుడు ఈ రూపంలోనే పూజలు అందుకుంటున్నాడు. అతని శరీరంలో మిగిలిన 4 భాగాలు వివిధ ప్రదేశాల్లో బయటకు వచ్చాయి. పరమశివుని ఈ భాగాలు ఎక్కడి నుంచి బయటకు వచ్చాయో ఆ ప్రదేశాలను మనం ఈరోజు పంచకేదార్ అని పిలుచుకుంటున్నాం. పురాతనాల ప్రకారం శివుని పైభాగం నేపాల్లోని పశుపతినాథ్లో బయటకొచ్చింది. ఎగువ భాగం రుద్రప్రయోగలో, భగవంతుని మధ్య భాగం అంటే శివుని శరీరం నాభిని నేటికి అక్కడ పూజిస్తారు. రుద్రప్రయోగలో ఉన్న తుంగనాథ్లో శివుని ఆయుధాలను పూజిస్తారు. అదేవిధంగా ఇంకొక చోట శివుని ముఖాన్ని పూజిస్తారు. కేదార్నాథ్ లేదా ఇంకొన్ని ఆలయాలు సంవత్సరానికి 6 నెలలు మాత్రమే తెరవబడతాయి. మిగిలిన 6 నెలలు శివుడు ఏకాంతంలో ఉంటాడు. కేదార్నాథ్ తలుపులు సరిగ్గా అక్షయ తృతీయ నాడు తెరవబడతాయి అండ్ 6 నెలల తర్వాత మళ్ళీ మూసివేస్తారు. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ కేదార్నాథ్ దేవాలయంలో పూజలు చాలా ప్రత్యేకంగా జరుపుతారు. ఉదయం మొదటి పూజలో జ్యోతిర్లింగానికి పవిత్ర జలంతో స్నానం చేయిస్తారు. ఆ తర్వాత నెయ్యి రాస్తారు. తర్వాత జ్యోతిర్లింగానికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ టైంలో సామాన్య భక్తులు కూడా వీటికి హాజరు కావచ్చు. సాయంత్రం శివుణ్ణి అలంకరిస్తారు. ఈ సమయంలో భక్తులు కేవలం కొంత దూరం నుండి మాత్రమే స్వామిని దర్శించుకోగలరు. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే ప్రజల పాపాలన్నీ పోతాయని గొప్ప నమ్మకం. ఈ ఆలయాన్ని మూసేసిన 6 నెలల వరకు ఇక్కడ విపరీతమైన మంచు కురుస్తుంది. కొంతమంది చెప్పే కథల ప్రకారం ఈ ఆలయాన్ని మూసేసిన 6 నెలల్లో పైలోకం నుంచి యక్షులు, గంధర్వులు ఈ కేదార్నాథ్ ఆలయానికి వచ్చి శివుణ్ణి పూజిస్తారంట. అంతేకాకుండా కేదార్నాథ్ ఆలయంలో ప్రధాన పూజారిని రావల్ అని పిలుస్తారు. అతను కర్ణాటకలోని వీరశైవ సంఘం నుంచి వచ్చారు. రావల్కి సహాయం చేయడానికి ముగ్గురు సహాయక పూజారులు కూడా ఉంటారు. ఈ కేదార్నాథ్ ఆలయ పూజారుల చరిత్ర కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. నిజానికి పురాతన కాలం నుంచి ఈ సంఘం ఒక పెద్ద సమూహంగా ఉండేది. 4వ శతాబ్దం కాలంలో శివుణ్ణి ఆరాధించే వాళ్ళను తమకు తాము పశుపతి అని పిలుచుకునేవారు. ఎందుకంటే శివుణ్ణి జంతువుల దేవుడిగా కూడా పిలుస్తారు. అందుకే నేపాల్లోని శివుని పశుపతినాథ్ ఆలయం కూడా చాలా ప్రసిద్ధి చెందింది. శివుని పక్కన నంది అండ్ ఇతర జంతువుల్ని మీరు తప్పకుండా ఫొటోస్లో చూసే ఉంటారు. కేదార్నాథ్ చరిత్ర ప్రకారం 6వ శతాబ్దం తర్వాత నుంచి భక్తులు, రాజులు ఈ ఆలయంపై ఆసక్తి చూపటం ఆరంభించారు. 10వ శతాబ్దం నాటికి కేదార్నాథ్ ఎంతో ప్రసిద్ధి చెందింది. అదే టైంలో కేదార్నాథ్ ఇతర దేవాలయాలకు కూడా కనెక్ట్ చేయబడింది. 19వ శతాబ్దం నాటికి చాలామంది రాజులు కేదార్నాథ్ చుట్టూ ఎన్నో దేవాలయాలను కట్టడం ప్రారంభించారు. దీంతో దేశ విదేశాల నుంచి ఎంతోమంది ప్రజలు, పూజారులు ఇక్కడికి రావడం, సందర్శించడం ప్రారంభించారు. క్రమంగా కేదార్నాథ్ తీర్థయాత్ర బాగా ప్రసిద్ధి చెందింది. కానీ కాలక్రమేణా ప్రతి దేవాలయం కూడా పాతదవుతున్నప్పుడు దాని కళను కోల్పోవడం జరుగుతుంది. అలానే ఆ కాలం నాటి రాజభవనాలు, ఇతర మార్గ చిహ్నాలు అన్నీ కూడా నాశనం అవ్వడం ప్రారంభించాయి. కానీ కేదార్నాథ్ ఆలయం కొన్ని వేల సంవత్సరాలుగా అలానే నిలబడి ఉంది. ఈ ఆలయం ఒకానొక సమయంలో 400 సంవత్సరాల వరకు మంచు కింద కప్పబడి ఉంది. 8వ శతాబ్దంలో జగద్గురు శంకరాచార్యులు ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. మరి మీకు డౌట్ రావచ్చు, ఈ ఆలయం ఎప్పుడు మంచు కింద కప్పబడింది అండ్ అలా ఎందుకు జరిగింది అని. అయితే నిజానికి 1300 నుంచి 1980 వరకు ఉన్న కాలాన్ని లిటిల్ ఐస్ ఏజ్గా పిలుస్తారు. ఈ టెంపుల్ హిమాలయాల్లో ఉందని మనందరికీ తెలుసు. అందుకే ఈ ఆలయం 400 ఏళ్ళు మంచు కింద ఉంచబడింది. ఈ సమయంలో ఈ విషయాన్ని ఎవరూ గ్రహించలేకపోయారు. ఎంతోమంది సైంటిస్టులు ఈ ఆలయంపై రీసెర్చ్ చేశారు. అప్పుడే వాళ్లకు ఇదంతా తెలిసింది. 400 ఏళ్లుగా మంచు కురిసిన ఈ ఆలయం మాత్రం అస్సలు చెక్కు చెదరలేదు. ఈ ఆలయం చుట్టూ 3 రకాల పర్వతాలు ఉన్నాయి.
కేదార్నాథ్ మందాకిని నదికి ఒడ్డున ఉంది. చలికాలంలో ఇది పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం శివుడు రక్షకుడు మాత్రమే కాదు, నాశనం చేసేవాడు కూడా. ఆ విధంగా ఈ ఆలయ నిర్మాణం ఎలా జరిగిందో కానీ ఏ ప్రకృతి వైపరీత్యాలు కూడా దీన్ని అస్సలు కదిలించలేకపోతున్నాయి. ఎలా అంటే ఈ కేదార్నాథ్ ఆలయం 85 అడుగుల ఎత్తు ఉంటుంది. దీని పొడవు 187 అడుగులు అండ్ వెడల్పు 80 అడుగులు. దీని గోడలు మాత్రం 12 అడుగుల మందంతో చాలా బలంగా తయారు చేయబడ్డాయి. ప్రపంచంలో గొప్ప గొప్ప సైంటిస్టులు ఇక్కడికి వచ్చి ఎన్నో అధ్యయనాలు చేశారు. వాళ్ళ పరిశోధనలో బయటపడ్డ విషయం ఏంటంటే ఈ ఆలయం కనీసం 3000 సంవత్సరాల పురాతనమైనది. ఇప్పటిదాకా విన్న విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత మీకేమనిపించిందో మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. Thanks for watching.